హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. SRM golden city బొమ్మూరు రాజమండ్రి SRM golden city RUDA approval లేఅవుట్లో అయితే మనం ఉన్నామండి. North facing house two B H K house out సేల్కి అయితే వచ్చిందండి ఇది. దీని కొలతలు వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంటూ యాభై రెండు సైజులో అయితే ఉంటుంది ఇది. రుడా అప్రూవల్ నూట అరవై ఐదు గజాల్లో కట్టిన two B H K north facing house అండి ఇది. సేల్కి అయితే వచ్చింది. ఇది ఎలా కట్టారు ఏంటి అని ప్రతి విషయం కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను, పూర్తి వరకు అయితే చూడండి. ఇక్కడైతే కార్ పార్కింగ్ బయట చేసుకోవాలండి. ప్రతిదీ వివరంగా అయితే చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. ఫ్రంట్ అయితే మీకు కళాయి గేట్ అయితే ఇచ్చారండి. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి ఇది. అది సబ్మెర్సిబుల్ పంప్ అండి. ఈ టైప్ సైడ్ అయితే మెట్లు అయితే ఇచ్చారండి. మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి త్రీ ఫీట్ గ్యాప్ అయితే ఉంటుంది. మెట్లు పైకి వెళ్ళటానికి అయితే ఫ్లోర్ పెయింట్ యూజ్ చేశారండి. సిట్అవుట్ వచ్చి మీకు పన్నెండు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి సిట్అవుట్ వచ్చి. బైక్ పార్కింగ్ అయితే బాగానే ఉంటుంది. ఫ్రంట్ అయితే ఎలివేషన్ టైల్స్ అయితే తీసుకున్నారండి. బ్రిక్ వర్క్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి టైల్స్, బాగున్నాయి. ఏదో బ్రిక్ వర్క్ చేసినట్టు చాలా అందంగా అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒక విండో ఇచ్చారు. ఫ్రంట్ టేక్ డోర్ ఇచ్చారు. ఎదరు రెండు గ్రానైట్ మెట్లు కూడా ఇచ్చారండి. మన మెయిన్ సింహద్వారం ముందు రెండు గ్రానైట్ మెట్లు అయితే ఇచ్చారు. ఇది ఈస్ట్ వైపు ఉన్న సందండి. ఇది రెండున్నర అడుగులు అయితే ఉంటుందండి ఇది. వెస్ట్ వైపు సందు వచ్చి రెండు అడుగులు అయితే ఉంటుందండి. టైల్స్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు వీడియోలో చూసి కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుందండి, మీకు నచ్చుతుంది. ఎదరైతే టేక్ డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చారండి. గుమ్మం సపరేట్గా ఇచ్చారు, విండో సపరేట్గా ఇచ్చారు. ఇదంతా టేక్ డోర్ అండి. పాలిష్ కూడా తర్వాత వేసిస్తారు. డోర్ తీసుకుని లోనికి వెళ్దామండి. హాల్ అయితే చూద్దాం. హాల్ టైల్స్ అయితే బాగున్నాయండి. టూ బై ఫోర్ అయితే టైల్స్ యూస్ చేశారు. ఈ హాల్ సైజ్ వచ్చేసి మీకు ఇరవై నాలుగు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి. ఇది పిఓపి సీలింగ్ చేశారండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. హాల్ సైజ్ వచ్చేసి మీకు ఇరవై నాలుగు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి. ఈస్ట్ వైపు ఒక డోర్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక విండో ఒకటి ఇచ్చారు, చూపిస్తాను మీకు.
ఈ గోడకైతే రాయల్ ప్లే అయితే చేయించారండి. రాయల్ ప్లే చేయించేసారు ఇదంతా కూడా. ఇదిగోండి ఈస్ట్ వైపు డోర్ అండి. ఇది టీవీ యూనిట్ అండి. కబోర్డ్స్ వర్క్ అయితే చేయించలేదండి, అది ఒకటే పెండింగ్ అయితే ఉంది. వాళ్ళు ఇలాగే అమ్మేస్తున్నారు. ఇది కబోర్డ్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా వచ్చి మీకు ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి డైనింగ్ ఏరియా వచ్చి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది డోర్లు కూడా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి డోర్లు. డబ్ల్యూపీవీసీ డోర్లు అయితే యూస్ చేశారు, గ్రానైట్ గుమ్మాలు యూస్ చేశారండి మొత్తం అన్నీ కూడా. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూద్దాం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు పదకొండు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి. ఇది సీలింగ్ కూడా బాగుందండి. ఇది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సీలింగ్ సింపుల్గా ఉంది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు, వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారండి. వెలుతురు కూడా గదుల్లోకి చాలా బాగుందండి, చాలా వెలుతురు వస్తుంది గదుల్లోకి. లైట్ లేకుండా వీడియో తీశానండి. ఇది వెలుతురు అయితే బాగుంది. ఈ గోడకైతే రాయల్ ప్లే అయితే చేయించేశారండి. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. అది ఒకసారి చూద్దాం. పైన అయితే అటకిచ్చారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే పైన వేసుకుంటే బాగుంటుందని. అటాచ్డ్ బాత్రూమ్ చూద్దామండి. టైల్స్ అయితే బాగా తీసుకున్నారండి, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో అయితే వెంటిలేటర్ ఇచ్చారు. ఇందులో ట్యాప్స్, కమోడ్స్ ఇంకా అయితే ఫిక్స్ చేయలేదండి, తర్వాత అయితే ఫిక్స్ చేసి ఇస్తారు మనకి. రైట్ అండి. ఇప్పుడు అది కిచెన్ అండి, ఇది పూజ గది, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ముందైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దామండి. ఇది ఎదర్ గ్రానైట్ గుమ్మంతో డబ్ల్యూపీవీసీ డోర్లతో చేయించారండి, బాగుంది. డోర్లు అయితే చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ కూడా బాగుందండి. డోర్ స్టాపర్స్ కూడా ఇచ్చారు.
ఇదిగోండి, పదకొండు ఇంటూ పద్నాలుగు సైజులో ఉందండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి సీలింగ్ కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగానే ఇచ్చారు. దీంట్లో లైట్లు ఇవన్నీ కూడా తర్వాత చేయించి అయితే ఇవ్వడం జరుగుతుందండి. వెస్ట్ వైపు ఒక విండో అయితే ఇచ్చారు దీనికి, ఈ గుమ్మం ఆపోజిట్లో. అలాగే సౌత్ వైపు ఒక విండో ఇచ్చారండి. కబోర్డ్ వర్క్ అయితే లేదండి, కబోర్డ్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. ఇలాగే అయితే అమ్మేస్తున్నారు వీళ్ళు. టైల్స్ కూడా బాగున్నాయండి. దీనికి ఒక రాయల్ ప్లే అయితే చేయిస్తారండి. ఆ గోడకి రాయల్ ప్లే అయితే మొత్తం చేయించారు. బాగుందండి, నీట్గా ఉంది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. డోర్స్ కూడా బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఇచ్చారు డోర్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి, టైల్స్తో తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ బాగుంది. అక్కడ ఒక విండో ఇచ్చారు. ఇందులో ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా తర్వాత అయితే ఫిక్స్ చేసి ఇస్తారండి మొత్తం అన్నీ. దీని సైజ్ వచ్చేసి మీకు నాలుగు ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి బాత్రూమ్ ఇది. ఈ బాత్రూము చిల్డ్రన్ బాత్రూమ్ కూడా నాలుగు నాలుగు ఇంటూ ఆరు సైజులో అయితే ఉంటుందండి ఇది. రైట్, ఇప్పుడు పూజ గది అయితే చూద్దామండి. సిఎన్సి కటింగ్తో తీసుకున్నారండి ఇది. డోర్ అయితే బాగుంది. ఇది పూజ గది అండి. ఇదంతా ఓకే, ఇద్దరు ముగ్గురు అయితే కూర్చోవచ్చండి, బాగుంటుంది. నాలుగు ఇంటూ ఆరు సైజులో ఉందండి పూజ గది వచ్చి. ఈస్ట్ వైపు ఒక విండో అయితే ఇచ్చారండి. వెలుతురు అయితే చాలా బాగుందండి. ప్రతి రూమ్లో కూడా వెలుతురు బాగానే ఉంది. లైటింగ్ ఏమీ లేకపోయినా వెలుతురు బాగానే ఉందండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ సైజ్ వచ్చి పదకొండు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి కిచెన్. ఇక్కడ స్టీల్ సింక్ ఇచ్చారండి. ఈ ట్యాప్స్ అన్ని అక్కడ ఒక విండో ఇచ్చారు. ట్యాప్స్, లైట్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా తర్వాత వాళ్ళే చేయించి మనకి ఇస్తారండి. వితౌట్ కబోర్డ్స్తో అమ్ముతున్నారండి ఈ హౌస్. స్టోరేజ్ పర్పస్ కానీ పైన కబోర్డ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి ఇది. సౌత్ వైపు ఒక డోర్ అయితే ఇచ్చారు. చూడండి, సౌత్ వైపు ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అవుటర్స్ ఎవరైనా వచ్చినా యూస్ చేసుకుంటా ఉంటుందని కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారండి. ఈ డోర్ కూడా చాలా బాగుంది, ఫ్లవర్ డిజైన్లో తీసుకున్నారు. చూడండి బాగుంది. టైల్స్ కూడా బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇండియన్ స్టైల్లో అయితే తీసుకున్నారండి బేషన్. ఈ సౌత్ వైపు ఇచ్చిన సందు కూడా అండి ఇది ఫోర్ ఫీట్స్ ఉంది అయితే ఉంటుందండి. ఇది ఇది వాషింగ్ మిషన్ అండి. అది వాష్ ఏరియా అండి. ఈ సందు వచ్చి ఫోర్ ఫీట్ అండి. ఇది సౌత్ వైపు. ఇది ఈస్ట్ వైపు సందు అండి. ఇది రెండున్నర అడుగులు అయితే ఉంటుంది. ఇది వాష్ ఏరియా అండి. ఇది వాషింగ్ మిషన్ అండి. ఇది టైల్స్తో తీసుకున్నారు. ఎంత బాగుందండి, చాలా బాగుంది. చుట్టూ సొందంతా కూడా టైల్స్ అయితే ఇచ్చేసారండి. రైట్, చాలా బాగుందండి. ఇప్పుడు పై స్టెప్స్కి అయితే వెళ్దాం, పైన చూద్దాం. ఇదంతా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారండి స్టెప్స్కి. పైన కూడా ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఇది RUDA approval, S R M golden city RUDA approval బొమ్మూరులో అయితే ఉందండి. ఇది టూ బిహెచ్కే నూట అరవై గజాల్లో కట్టిన టూ బిహెచ్కే హౌస్ అండి. North facing house, nine by twelve పిల్లర్స్తో అయితే అండి తీసుకున్నారు. పన్నెండు పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది ఇరవై ఎనిమిది ఇంటూ యాభై రెండు సైజులో ఉంటుందండి. అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి వస్తుంది, తర్వాత అయితే చేయించిస్తారు మనకి. మొత్తం హౌస్లు అన్నీ అయిపోయినాయండి. ఇక్కడ ఈ హౌస్ ఒకటి ఉంది, నార్త్ ఫేసింగ్ టూ బిహెచ్కే, నూట అరవై గజాల్లో కట్టిన హౌస్ అండి. ఇది ఫ్రంట్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. దీని రేట్ వచ్చేసి మీకు యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. నూట అరవై గజాల్లో కట్టిన ఇరవై ఎనిమిది ఇంటూ యాభై రెండు సైజులో ఉంటుంది. నూట అరవై గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ హౌస్ అండి ఇది.
బిల్డింగ్ చూస్తాక వచ్చే ముందు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి.
యాభై ఐదు లక్షలు.